నా పేరు చిన్న బొందయ్య గారు. మాది విలేజ్ రావాపూర్ గ్రామము, Station Ghanpur మండలం, జనగాం జిల్లా. మేము మాది రాఘాపురం గ్రామంలో మా తాతయ్య గారు మా డాడీల కాంచని అప్పుడు వాటరు లేని రోజులు అప్పుడు బాగా విపరీతంగా ఉండే. అప్పుడు నువ్వులు, పల్లికాయ, వేరుశనగ, మామూలుగా వరి పొలాలు మామూలుగా పెట్టేది. అప్పటి నుండి ఈ మా తాతయ్య గారు మా డాడీ గారు ఏం చేసారు, Pogaku అనేది వచ్చింది, వైట్ burley అనేది Pogaku వచ్చేది. అప్పుడు కింటానికి 15,000 నుండి మన కింటానికి 500 నుండి 2,000 3,000 వరకు రేటు ఉండేది. అప్పటి నుండి మాకు Pogaku విధానాన్ని అంటే అది పద్ధతులు అంటే మాకు మా తాతగారు మా డాడీ గారు బాగా చెప్తాండ్రు, చేస్తాండ్రు చూసినాము. నేను 10వ తరగతి అయిపోయినాక అప్పుడు దరిదాపు ఒకటే ఎకరం పెట్టేది, దిగుబడి కూడా బాగా వచ్చేది. ఎకరాన 10 నుండి 12 క్వింటాల దాకా బాగా పండేది. ఇప్పుడు సాధారణంగా వచ్చేసి Pogaku అనేది ఎక్కువ పెడుతున్నాం. దాంట్లో ఒక రకాలు ఒక 5-6 రకాలు కూడా వచ్చినాయి. సిటిఆర్ వచ్చింది, వైట్ burley వచ్చింది, మన టర్కీ వచ్చింది, సింహం వచ్చింది, చాలా రకాల Pogaku వచ్చింది. ఇప్పుడు Pogaku అనేది కష్టంతో కూడిన పని. దాన్ని ఏమి లేదు, మనం పత్తికి సాధారణంగా 3 ఇంచుల అచ్చు తోలాలి. ఆ మొక్కలు మన మిరప మొక్కలు సాదినట్టు Pogaku నారు పెంచి ఆ మిరప మొక్కలు నారు తెచ్చి పత్తి సాల తోలినట్టు 3 ఇంచుల అచ్చు తోలి ఫీటుకి మన 3 ఇంచుల ఫీట్లకు చెట్టుకొక చెట్టు ఒక పెట్టుకుంటే మిరప చెట్లు పత్తికి మీద గింజలు పెట్టిన చెట్లు ఆధారణంగా పెంచుకుంటూ పోయి 2 నెలలు నారు పెరుగుతుంది, 2 నెలల నారు పెరుగుతుంది, 2 నెలలు చెట్టు పెరుగుతుంది. చెట్టు పెరిగినాక చెట్లకు ఆకు వచ్చేసి ఇట్లా ఆకు నిమ్మపండు కలర్ రాగానే నిమ్మపండు కలర్ ఆకు తీయాలి. తీసినాక తీసుకుపోయి దీన్ని షెడ్లో కట్టవలసి వస్తుంది. ఇప్పుడు ఇంటి మనుషులు ఉండనని ఉండాలి, మనం ఈ ఆకు వచ్చేవరకు లేబర్ అన్నా రెడీగా పెట్టుకోవాలి. లేకుంటే ఈ ఆకంతా రిబ్బి ఆకు ఇట్లా ఎండిపోయి వేస్ట్ అయ్యి కింద పడిపోయే అవకాశాలు ఉంటాయి. దీనికి లేబరే ఇంపార్టెంట్. దీనికి పెట్టుబడి చాలా తక్కువ ఉంటుంది. కొత్త భూములలో బాగా దిగుబడి వస్తుంది. నెంబర్ 1 దీనికి ఎక్కువ పోసేది పెండ మాత్రమే పెండ పోయాలి. పెండ బాగా యూజ్ చేసుకున్నారనుకో దుక్కిలో సింగిల్ సూపరు, జింకు ఇవన్నీ దుక్కిలో కలిపి మంచిగా దుక్కి తయారు చేసినాక చెట్లు పెట్టినాం అనుకో ఆటోమేటిక్గా చెట్టు బాగా పెరిగిపోతుంది. ఈ ఆకు నిమ్మపండు ఆకు రాగానే తీసుకుపోయి దీని షెడ్లో స్టెప్ బై స్టెప్ కట్టాలి. ఆకు దబ్బుడకం పెట్టి సుదుల దారానికి ఎక్కియాలి. ఈ కాడకు దబ్బుడకం పెట్టి కూర్చాలి. దాని స్టెప్ని బట్టి 3 దబ్బుడకాల 4 దబ్బుడకాల పోయాల్సి వస్తుంది. పోసినాక ఈ కాడంతా ఆకంతా ఎండిపోతుంది షెడ్లో. ఆకంతా ఎండిపోయినాక పొద్దున పూట పైర రాగానే తీసుకొచ్చి మండేయాలి. మండేసి మళ్ళీ కంపెనీ వాళ్ళు చెప్తారు, వాళ్ళు వచ్చి చూస్తారు అప్పుడప్పుడు సూపర్వైజర్లు వచ్చి ఈ విధానంగా ఆకు ఎండింది మండే మర్రేయాలి, బూజు రాకుండా అని మండలు మర్రేయించుకుంటా చూయించుకుంటూ పోతుంటారు. వాళ్ళు పలానా రోజు కట్టు అంటే మన దారం అంతా తీసి పెట్టెల తొక్కి తీసుకుపోవాలి. ఈ సంవత్సరం వచ్చి ఎకరాన క్వింటాల్కు 16,000 రూపాయలు ఉన్నది. ఏది తాడు దూసడం, తాడు దూసకుండా మాత్రం 15,500 ఉన్నది. దీనికి ఏం లేదు, మేజరు ఇంటి మనుషులు ఉంటే దీనంత బెటరు అనేది లేదు, బాగా పండుతుంది. ఇంటి మనుషులు అన్నా ఇంపార్టెంట్. ఇక దీనికి మించిన ఇప్పుడు ఈ సంవత్సరం అయితే అనుకూలంగా పంటలు బాగా పండినాయి, Pogaku కూడా బాగా పండింది. రేటు 16,000 సార్, 15,000 నుండి 16,000 దాకా ఉంటుంది. దాని క్వాలిటీని బట్టి కూడా రేటు ఉంటుంది సార్. అయితే మనకు వచ్చేసి అడగాకు డ్యామేజ్ అయినా అనుకో దానికి 8,000 పడుతుంది సార్. డ్యామేజ్ కాకుండా ఇంపార్టెంట్ రైతు పండించిన విధానం అయితే పద్ధతులు దాన్ని ఏం లేదు సార్. ఆకు తీసినాక వర్షానికి 2-3 సార్లు తడిసింది అనుకో, లేకుంటే నువ్వు దించేటప్పుడు నీళ్ళు ఇష్టం ఉన్నప్పుడు కొట్టి మండేసిండ్రు అనుకో, అది బూజు బట్టి నల్లబడ్డది అనుకో సార్, ఇవాళ 16,000 అమ్మే Pogaku మినిమం వచ్చి 6,000 8,000 దాకా కొనే అవకాశం ఉంటుంది. మేజర్ రైతు అనేది చూసేది ఇది ఒక్కటి, ఆకు డ్యామేజ్ కాకుండా చూసుకుంటే రైతు అనేటోడు విన్ అవుతాడు. ఆకు డ్యామేజ్ చేసి పదన ఎక్కువ తక్కువ నీళ్ళు అడవులు నీళ్ళు పోసుకుపోయి కంపెనీ కొనమన్నా కొనరు. ఈ ఆకంతా డ్యామేజ్ అయితే ఇవాళ 16,000 పడే Pogaku దీనికి వచ్చేసి 6,000 8,000 దాకే పడుతుంది. రైతు పండించుని అందరు పండిస్తారు. దాన్ని ఎట్లా పదన తీసి ఎంత ఏ ఏ పదనలు వేయాలి, ఎట్లా మండ మర్రేయాలి, అది ఒక్కటే మెయిన్ ఇంపార్టెంట్. రైతును Pogaku పండించే విధానమే అది ఒక్కటే ఇంపార్టెంట్. ఆకును వర్షానికి ఎక్కువ తడవని, వర్షానికి తడిసి ఆకు కాదు. దీనికి ఇంపార్టెంట్ షెడ్లు ఉండాలి, లేకుంటే పరదలన్న కట్టుకోవాలి. లేకుంటే మండలు వేసినప్పుడు అయ్యో మనం మండేసినాం అయిపోయింది పందిరదని 15 రోజులు నెల రోజులు అట్నే వస్తే మండే బూజెక్కే అవకాశం ఉంటుంది. రేటు మాత్రం ఇలా 16,000 ఉన్నది, అది 16,000 ఎందుకు వేయలే అని కంపెనీ వాళ్ళని కూడా అనే అవకాశం ఉండదు. వాళ్ళు ఆకు డ్యామేజ్ అయిందనుకో 8,000 కూడా ఇస్తారు, 6,000 కూడా ఇస్తారు. మేజర్ రైతు ఆలోచించడం, పంట కష్టపడతాడు, కష్టపడి ఏం చేస్తాడు అంటే ఈ Pogaku అనేది పదననే ఖరాబ్ చేస్తాడు, వర్షానికన్నా ఖరాబ్ చేస్తాడు. ఈ సంవత్సరం వర్షాలు అనుకూలంగా లేకపోవడం వల్ల రైతులకు జర బెనిఫిట్ అయింది. ఎక్కడ కట్టినా బాగానే ఎండినాయి, మంచిగానే కలర్ వచ్చింది, దిగుబడి కూడా మామూలుగానే వచ్చింది. కానీ మేజర్ ఇది ఏంటంటే లేబర్ తోటే కూడిన పని వర్క్ ఇది. ఇది మనం దుక్కి దున్నినప్పుడు సింగిల్ సూపరు, జింకు ఇవన్నీ తగిలి రోటర్ బెటర్ కొట్టి 3 ఫీట్ల అచ్చు పత్తికి అంక విధానంగా 3 ఫీట్ల అచ్చు తోలి వాళ్ళే కంపెనీ వాళ్ళు గింజలు ఇస్తారు. మనం నిరపనారు పోసుకున్నట్టు పోసుకొని ఆ నిరపనారు ఏ విధానంగా మంచినో ఈ Pogaku నారు కూడా అట్నే విధానంగా పెంచి మంచిగా జర బెడ్ల టైపు, నిరపనారు అంటే కిందికి పోస్తారు, అవి జర బెడ్ల టైపు కొంచెం హైట్ ఉండాలి, 3 ఫీట్ల హైటు దాకా ఉండాలి, ఫీట్ హైట్ దాకా బెడ్ ఉండి దానికి డ్రిప్పులు గిట్ల ఫిట్ చేసి నారంతా పెంచుతాం. నారు పెంచంగానే ఈ దుక్కి తయారు చేసి రోటర్ బెటర్ కొట్టి జింకు సూపర్ సల్ఫేట్ పోసి మొక్కలు ఫీటు ఫీటు ఒక ఫీటు చొప్పున మొక్కకు మొక్క ఫీటు చొప్పున పెట్టుకుంటూ పోతాం. ఈ నారు వచ్చేసి 2 నెలల వరకు నారు పెరుగుతుంది, 2 నెలల వరకు తోట పెరుగుతుంది, 4 నెలలు అయిపోతుంది. 4 నెలల తర్వాత 5వ నెల వరకు నీకు ఆకు వచ్చేస్తూనే ఉంటుంది. ఆకులు చెట్టు తీవ్రంగా పెరిగినప్పుడు బలం మనం పెండ దీని అనుకూలంగా కలుపులు ఇవన్నీ తీసినప్పుడు చెట్టుకు మినిమం 20 నుండి 40 ఆకులు వచ్చేస్తాయి. దీనికి వచ్చేసి 15 రోజులకు ఒక ఇరుపు తీయాల్సి వస్తుంది. నిమ్మపండు కాగానే తీయాలి. మేజర్ ఇంపార్టెంట్ ఒక క్వింటన్ Pogaku చేసే వరకు 3-4 వేల ఖర్చు కూడా వస్తుంది. ఎందుకంటే అప్పటి లెక్క లేబర్ చేస్తలేరు కాబట్టి ఎక్కువ లాభం ఉన్నది, ఎక్కువ పెట్టుబడి కూడా ఉన్నది. దీనికి వచ్చేసి మేజరు తీసినప్పుడు అలా ఒక 5 ఆకులు తీస్తాం, 5 నుండి 8 ఆకులు తీస్తాం. ఇది ఒక 4 నుండి 5 రౌండ్ల వరకు చెట్టు అంత అయిపోతుంది. అంతలో వరకు గింజలకు వస్తుంది, సరిపోతుంది. ఇప్పుడు చెట్టును పెట్టిన కాంచెను 4 నెలల వరకు ఇట్లా మొగ్గు వస్తుంది. దీనికి వాటర్ కట్టాలన్నా పెద్ద తీవ్రంగా వాటర్ అవసరం లేదు. మనకు 15 రోజులకు 10 రోజులకు ఒక తడి వేసుకున్నా సరిపోతుంది. ఇది నా చెట్టు పెట్టినాక 4 నెలల వరకు ఈ విధానంగా వస్తుంది మొగ్గ. మొగ్గ వచ్చడం వల్ల వాటర్ కూడా ఎక్కువ కట్టినా కూడా సెలన్ Pogaku అంటారు, వైట్గా ఎండుతుంది. వాటర్ కూడా అతి తక్కువనే కట్టాలి, వాటర్ కూడా అతి తక్కువనే. మొగ్గ ఎప్పుడు ఈ విధానంగా మొగ్గ వచ్చింది అనుకో వాటర్ తక్కువ చేయాలి. వాటర్ తక్కువ చేయకుండా Pogaku అనేది తెలిపి ఎండుతుంది. అయితే ఎప్పుడైనా మనకు ఆకు నిమ్మపండు ఆకు రాగానే లేబరు అయినా ఇంటి మనుషులైనా రెడీగా ఉండాలి. రెడీగా ఉండకుండా ఆకు ఈ విధానంగా ఎండిపోతుంది, మనకు దిగుబడి అనేది తక్కువ వస్తుంది, వెయిట్ లాస్ వస్తుంది, క్వాలిటీ పోతుంది, పండుగలు అంటారు, కంపెనీలో వాల్యూ చేయరు. ఇది తర్వాత ఈ మొగ్గ వచ్చినప్పుడు ఎప్పుడైనా వాటర్ తగ్గించాలి. వాటర్ తగ్గించకుంటే ఏమైందంటే Pogaku అనేది నీరు అనేది ఎండి ఆకు పేపర్ పతల అయ్యేది, సెలన్ Pogaku కిందకి వస్తుంది. క్వాలిటీ అనేది తక్కువ వస్తుంది, వెయిట్ లాస్ కూడా పోతుంది. ఆకు మందం రావాలంటే వాటర్ అనేది 15 రోజులకు ఒక తడే మాత్రమే కట్టాలి. నీ ఇష్టం ఉన్నట్టు కట్టినాం అనుకో ఈ Pogaku కూడా క్వాలిటీ రాదు. మొగ్గు వచ్చిందంటే వాటర్ మొత్తం టోటల్గా బంద్ చేయాలి. ఈ విధానంగా మొగ్గు వచ్చినప్పుడు వాటర్ మొత్తం వదిలేసేయాలి, వాటర్ కట్టుడు అవసరం లేదు మనకు. ఎందుకంటే దిగుబడి అనేది ఈ వరకు స్టేజ్ సరిపోయింది అన్నట్టు, చెట్టు పెరగడం సరిపోయింది. మనం ఏం చేయాలంటే ఇంపార్టెంట్గా ఇప్పుడు ఈ ఆకులు మాత్రమే ఫేమస్ చేయాలి. ఈ ఆకులు ఈ విధానంగా రాగానే మనం ఇంపార్టెంట్ లేబర్ దగ్గర పెట్టుకొని, లేకుంటే ఇంటి మనుషులు అని ఉన్నారు అనుకో, ఇంటి మనుషులు ఉంటే దీనంత బెటర్ ఏది లేదు. దీంట్లో ఉన్న ఇన్కమ్ కూడా బాగానే ఉన్నది, కావాల్సిన శ్రమ ఉన్నది, శ్రమ తగ్గట్టు డబ్బులు ఉన్నాయి. కష్టపడాలి, ఏదైనా రైతు వారిగా కష్టపడకుండా మనకు డబ్బు అవ్వపడదు. ఇక ఏదైనా చూసినాం కానీ మనం పద్ధతిగా పనులు చేస్తేనే ఇది Pogaku. నీ ఇష్టం ఉన్నట్టు ఏదో అడ్డగోలు చేస్తే మాత్రం ఇక పత్తి పంట కంటే వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మనం డ్యామేజ్ అనేది ఇంపార్టెంట్, డ్యామేజ్ చేయొద్దు, వర్షానికి అనేది తడవనియద్దు Pogaku. అయితే ఈ చెట్టు పెట్టినాక ఏదన్నా మా స్ప్రే మందులు యూజ్ చేయాలన్నా బయట సోదరులు అడుగుతారు. దీనికి వచ్చేసి పెట్టినాక 15 రోజులకు మిడత ఒకటి వస్తుంది, లేకుంటే పురుగు వస్తుంది, పచ్చ పురుగు వస్తుంది. పచ్చ పురుగు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రేమ్ కొట్టాలి, లేకుంటే ముడత వస్తుంది. ముడత వచ్చినప్పుడు మన కాన్ఫిటార్, స్టార్టిన్, లేకుంటే పురుగు మందు ఫ్రేమ్ మందు సరిపోతుంది సార్. ఇప్పుడు ఏ మందులు పెద్దగా ఏం లేదు దీనికి. ఫ్రేమ్ అనేది పురుగు మందు అనేది కొడితే చిన్న మొక్క దశలో ఆకు రిబ్బడం రానే రాదు. అప్పటికి పెట్టినాక 15 రోజులకే వస్తుంది అది. మేజర్గా పురుగు మిడత కానీ పురుగు కానీ మేజర్ 15 రోజులకి వస్తుంది. ఫ్రేమ్ అనేది మందు కొడితే సరిపోతుంది. అది ఆటోమేటిక్గా ఆ దశ వరకు అది నెల రోజుల దాకా పనిచేస్తుంది ఆ మందు, అది సరిపోతుంది. దాంతో మనం పైట్లర్ అందిస్తే ఆటోమేటిక్గా 2 నెలల వరకు చెట్టు పెరిగిపోతుంది, సరిపోతుంది.